హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చే పథకాన్ని త్వరలో ప్రారంభించబోతున్నట్లు దీనికి సంబంధించిన అర్హతల విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది రిజిస్ట్రేషన్ కోసం మీరైతే రెడీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, అలాగే ఎవరికి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి రేషన్ కార్డు ఉన్న వారికి ఇస్తారా, లేకపోతే రేషన్ కార్డు లేని వారికి ఏ విధంగా అప్లై అనేది చేసుకోవాలని కూడా కొంతమంది అయితే అడిగారు. వీరందరికీ సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు, అర్హతలు ఏ విధంగా ఉంటాయి, పెన్షన్ తీసుకున్న వారికి ఇస్తారా, పెన్షన్ తీసుకోని వారికి ఏ విధంగా ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా తప్పనిసరిగా పదహైదు వందల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వారికి ఈ యొక్క పథకానికి ఇనెలిజిబిలిటీ రావడం జరుగుతుంది. అలాగే యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడిన వారికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని అయితే అమలు చేస్తారు కాబట్టి వారికి ఇనెలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ఒక అప్డేట్. అలాగే ఇందులో మాకు మా కుటుంబంలో భర్త పేరు మీద పెన్షన్ అనేది పొందుతున్నారు, మాకు యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది వచ్చాయి కదా, అరవై సంవత్సరాలకు వచ్చిన వెంటనే మనకు ఈ యొక్క పథకం ద్వారా మేము లబ్ధి పొందవచ్చు అని కొంతమంది అయితే అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకైతే రాదు. కేవలం ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వందల రూపాయలు అనేది ప్రతి నెల మీకైతే అందజేస్తారు. మీకు యాభై తొమ్మిది సంవత్సరాలు కనుక దాటినట్లయితే మీకు పెన్షన్ అనేది వచ్చినా రాకపోయినా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది ఆటోమేటిక్గా నిలిచిపోవడం జరుగుతుంది. అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి మాత్రమే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. మీకు యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది పూర్తి అనేది అయి ఉండి అరవై సంవత్సరంలోకి ఎప్పుడైతే మీరు అడుగు పెడతారో ఆ వెంటనే ఈ యొక్క పథకాన్ని మీకైతే తొలగించడం జరుగుతుంది. ఇది ఒక అప్డేట్. అలాగే పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వారికి ఈ యొక్క పథకం ఇస్తారంటే ఎట్టి పరిస్థితుల్లో మీకైతే అందజేయరు. అలాగే తప్పనిసరిగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అనేది అయి ఉండి, అంటే పద్దెనిమిది సంవత్సరాలు అనేది స్టార్ట్ అనేది అయి ఉండి పెళ్లి చేసుకున్న మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. పెళ్లి కాని అమ్మాయిలు కూడా చాలా మంది చదువుకుంటున్నాం కదా, మాకు కూడా ఈ యొక్క పథకం ద్వారా వస్తాయంటే ఈ యొక్క పథకం కేవలం మహిళలకు మాత్రమే ఇస్తారు. మహిళలు అంటే ఎవరికైతే పెళ్లి అనేది అయి ఉన్నారో వారినే మహిళలు అనేది అంటారు. కాబట్టి తప్పనిసరిగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న పెళ్లి చేసుకున్న మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వయసుకు సంబంధించిన టోటల్ గా నాలుగు అప్డేట్లు. ఇకపోతే రేషన్ కార్డు ఉన్న వారికి ఇస్తారా లేకపోతే రేషన్ కార్డు లేని వారికి కూడా ఇస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరికైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న మహిళలు ఉన్నారో ఆ యొక్క కుటుంబంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మాత్రమే రేషన్ కార్డు అనేది ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అయితే అందజేస్తారు. రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన మాకు పదహైదు వందల రూపాయలు ఇస్తారంటే అది కూడా కాదు. తప్పనిసరిగా ఆ మహిళకు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అనేది అయి ఉండి వారికి ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆ యొక్క ఆధార్ కార్డులో వారి యొక్క వయసు అనేది తప్పనిసరిగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్నట్లు వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ప్రస్తుతం చాలా మంది దగ్గర ఉన్న ఆధార్ కార్డులు ఎలా ఉన్నాయంటే ఒక పెద్ద పాంప్లెట్ తరహాలో ఉన్నాయి. ఆధార్ కార్డులో ఏమైందంటే గతంలో ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న సమయంలో చాలా మంది వారి యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ అనేది అయితే చేసుకోలేదు. ఇలా అప్డేట్ అనేది చేసుకోకపోవడం వల్ల ఏమైందంటే వారికి సంబంధించిన కొంత అంటే వారికి సంబంధించిన పుట్టిన సంవత్సరం మాత్రమే చాలా మందికి అయితే రావడం జరుగుతుంది. అంటే ప్రస్తుతానికి చాలా మందికి సంబంధించి ముందు పక్క సున్నాలు సున్నాలు పెట్టేసి లేకపోతే కేవలం పుట్టిన సంవత్సరం మాత్రమే చాలా మందికి అయితే ఉంది. అలా పుట్టిన సంవత్సరం మాత్రం ఉన్నట్లయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పథకానికి మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రాదు. తప్పనిసరిగా ఆధార్ కార్డులో మీకు పుట్టిన తేదీ, అలాగే నెల, అలాగే సంవత్సరం అనేది తప్పనిసరిగా అక్కడ మెన్షన్ అనేది చేసి ఉండాల్సి ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ కింద. అలా లేకపోయినట్లయితే వెంటనే మీరు ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీరు మీ యొక్క వయసు అనేది అప్డేట్ అనేది మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అందులో మీకు సంబంధించిన వయసు అనేది అప్డేట్ అనేది అవడానికి మీకు నాలుగైదు రోజుల సమయం అనేది పడుతుంది. కాబట్టి ఈ లోపల మీరు ముందుగా కనుక అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మీకు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసిన వెంటనే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అలాగని మీరు మీకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలని చెప్పారు కాబట్టి మీ యొక్క వయసు అనేది ఏది ఏది పడితే అది మీరైతే అప్డేట్ అనేది అయితే మీరైతే చేయొద్దు. తప్పనిసరిగా మీ యొక్క వయసు ఖచ్చితంగా ఏదైతే ఉందో అది మాత్రమే మీరు అప్డేట్ అనేది చేసుకోండి. కొంతమంది ఏం చేశారంటే గతంలో వారికి సంబంధించిన వయసు అనేది తక్కువ ఉందని లేకపోతే వయసు అనేది ఎక్కువ ఉందని వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా మంది అయితే మార్చుకొని గతంలో చాలా మంది పెన్షన్ కూడా పొందడం జరిగింది. అంటే వారికి అరవై సంవత్సరాలు అనేది లేకపోయినా అరవై సంవత్సరాలు అనేది వచ్చినట్లు డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకొని పెన్షన్ అనేది చాలా మంది గతంలో పొందడం వల్ల అటువంటి వారందరికీ ఇన్ఎలిజిబిలిటీ అనేది గతంలో తీసుకురావడం జరిగింది. మనకు గత ప్రభుత్వ హయాంలో కూడా చాలా మందికి ఈ యొక్క నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసున్న వారికి చాలా పథకాలు అనేది అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి ఆ సమయంలో కూడా కొంతమంది ఈ విధంగా అయితే ట్రై చేసి పథకాలకి ఇన్ఎలిజిబిలిటీ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలంటే ఆ యొక్క ఆధార్ కార్డుకు తప్పనిసరిగా ఫోన్ నంబర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీకు మొబైల్ ఫోన్కి వచ్చిన ఓటీపీ ఆధారంగా అంటే మీ యొక్క ఆధార్ నంబర్తో రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు కాబట్టి మీకు ఓటీపీ అనేది వచ్చిన వెంటనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా తప్పనిసరిగా మీరు రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే మనకు ఈ నెలలో రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసినట్లయితే ఈ నెలకి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీలో మీ యొక్క వయసు అనేది మార్చుకున్నట్లు గుర్తించినట్లయితే అంటే గతంలో ఏది వయసు అనేది ఉంది, ప్రస్తుతం ఏ వయసు అనేది మార్చుకున్నారనే దాన్ని చెక్ చేసి మీకు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ లేకపోతే ఇన్ఎలిజిబిలిటీ అనేది అయితే తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అంటే చదువుకున్న వారు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండకుండా మీకు సంబంధించిన పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం అంటే బర్త్ సర్టిఫికేట్ కనుక ఉన్నా దానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర పుట్టిన తేదీకి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ అనేది లేకపోయినట్లయితే మీరు చదువుకున్నట్లయితే మీ యొక్క పదో తరగతి మార్క్ లిస్ట్లో కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుంది. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా కూడా మీకు ఎలిజిబిలిటీ పొందేదానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అయితే ఉంటుంది. ఇది టోటల్గా మనకు ఎలిజిబిలిటీకి సంబంధించిన కొన్ని అప్డేట్లు. అలాగే తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కూడా తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇది మనకు ఎలిజిబిలిటీలో కొన్ని అప్డేట్లు. ఇకపోతే కుటుంబంలో ఎంతమందికి ఇస్తారన్న దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గతంలో ఎన్నికలు జరిగే సమయానికి అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగే సమయానికి రెండు కోట్ల పది లక్షల మందికి పైగా మహిళా ఓటర్లు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అంటే మహిళా ఓటర్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓటు హక్కు అనేది వచ్చిన తర్వాత ఎవరైతే పెళ్లి అనేది అయి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రెండు కోట్ల పది లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇంట్లో దాదాపుగా పెన్షన్లు పొందుతున్న వారితో పాటు వివిధ రకాల పెన్షన్ అంటే వితంతు పెన్షన్లు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు పొందుతున్న వారికి ఈ యొక్క పథకాన్ని కనుక తొలగించినట్లయితే దాదాపుగా కోటి యాభై లక్షల మందికి పైగా ఈ యొక్క పథకం ద్వారా ఎలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కోటి యాభై లక్షల మందికి ప్రతి నెల తప్పనిసరిగా పదహైదు వందల రూపాయలు అనేది ప్రతి మహిళకైతే అందజేయవలసింది. కాబట్టి ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది కొంతమేర కఠినతరం చేసే అవకాశం అయితే ఉంది. అలాగే వెరిఫికేషన్ లో కూడా ఎటువంటి అవకతవకలు అనేది జరగకుండా ఖచ్చితంగా రూల్స్ అనేది ఫాలో అయ్యే విధంగా ఈ యొక్క కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క aadabidda nidhi పథకం కింద తప్పనిసరిగా పదహైదు వందల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. మీ కుటుంబంలో అత్త కోడలు ఇద్దరు కనుక ఉన్నట్లయితే ఎవరైతే మహిళ ఉన్నారో అంటే అత్తకి కావచ్చు పదహైదు వందలు రావచ్చు, లేకపోతే కోడల పేరు మీద అయినా పదహైదు వందలు పొందేదానికి అవకాశం అయితే ఉంది. అత్త కోడలకి ఇద్దరికి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వందలు ఇద్దరికి అయితే రాదు, ఒకరికి మాత్రమే వస్తాయి. అలాగే మీ అత్త పేరు మీద కనుక పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే కోడల పేరు మీద తప్పనిసరిగా పదహైదు వందలు మీరైతే రాపించుకోండి. ఒకవేళ మీ కుటుంబంలో పెద్దవాళ్ళు మగవాళ్ళు ఎవరికైనా సరే వృద్ధాప్య పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మిగతా వారికి సంబంధించిన భార్య ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క పదహైదు వందల రూపాయలు కూడా వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇది టోటల్ గా ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే అందజేస్తారు కాబట్టి మరొకరికి పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వేరొకరికి ఈ యొక్క పథకం ద్వారా తప్పనిసరిగా పదహైదు వందలు అయితే రావడం జరుగుతుంది. అటు పెన్షన్ పొందుతున్న కుటుంబంలో ఎవరైనా సరే తొలగించాలనుకున్నట్లయితే ముఖ్యంగా తొలగించేది ఎవరినంటే వితంతు పెన్షన్ పొందుతున్న వారికి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే వృద్ధాప్య పెన్షన్ అనేది అరవై సంవత్సరాల తర్వాత పొందుతారు కాబట్టి అరవై సంవత్సరాలు వచ్చిన వెంటనే ఎవరికైతే పదహైదు వందలు పొందుతున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎవరికైతే యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వందలు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది పూర్తి అనేది అయి ఉండి అరవై సంవత్సరాలకు అడుగుపెట్టిన వెంటనే మీకు ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. ఇది టోటల్గా మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. మనకు తప్పనిసరిగా ఈ నెల చివరాఖరులో కానీ ఈ నెల పదిహేనవ తేదీ తర్వాత కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి అవకాశం అయితే ఉంది. మనకు ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి ఈ యొక్క పథకాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి మహిళలకు పదహైదు వందల రూపాయల కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదహైదు వందల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై లక్షల మందికి పైగా ప్రతి నెల మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే అందజేయవలసింది. దీనికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలతో పాటు రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభిస్తారు. కాబట్టి నేను చెప్పిన డాక్యుమెంట్లు అన్ని మీరు రెడీగా కనుక పెట్టుకున్నట్లయితే వెంటనే మీకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడానికి అవకాశం అయితే ఉంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రస్తుతానికి వాలంటీర్లు లేరు కాబట్టి గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్ద ఉన్న డేటా ఆధారంగా మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా రేషన్ కార్డు ఎవరికైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వందలు మీకైతే అందజేస్తారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు ఏదైనా సరే డౌట్స్ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా వీడియో కింద కామెంట్ చేయండి. ఆ యొక్క కామెంట్ ఆధారంగా మరొక వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. నేను దాదాపుగా ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో వారికి సంబంధించి మాత్రమే వీడియోలు అయితే నేనైతే క్లారిటీ అయితే ఇస్తూ వస్తున్నాను. అయితే కొంతమంది కామెంట్లు అనేది రిప్లై ఇవ్వట్లేదని, అలాగే కొంతమంది కామెంట్లు చూడటం లేదని కూడా కొంతమంది అయితే అంటున్నారు. నేను ప్రతి ఒక్క కామెంట్ అయితే చూస్తున్నాను. ఎవరైతే కొంత డిఫరెంట్గా అడుగుతారో వారికి మాత్రమే రిప్లై అనేది ఇస్తున్నాను. అంటే నేను వీడియోలో ఆల్రెడీ చెప్పిన దానికి ఎవరైతే కామెంట్ అయితే చేస్తున్నారో అటువంటి వారందరికీ కొంతమేర నేను రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను. చాలా కామెంట్లు అయితే వస్తున్నాయి కాబట్టి వీడియోలో నేను చెప్పిన దాన్ని పూర్తిగా అర్థం చేసుకుని దానికి సంబంధించి ఏదైతే ప్రాబ్లం అనేది ఉందో నేను కామెంట్ చేస్తున్నారో వారికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై అనేది ఇస్తాను. ఇది టోటల్గా ఈ యొక్క వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ అలాగే పూర్తి క్లారిటీతో సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేసుకునే విధంగా నేను ప్రతి ఒక్కదానికి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే ఇస్తూ ఉంటాను.